వ్యాపారాల్లో, చేతి పనుల్లో మీరు తోడుగా ఉండి ప్రభువా, ఇదిగోనైనా మేమందరం కూడా ఈ యొక్క పునరుద్ధాన దినములో సంఘంగా కూడుకుని నిన్ను స్తుతించడానికి, నిన్ను మహిమపరచడానికి, నిన్ను ఘనపరచడానికి ప్రభువా మీరు మాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఇదిగోనైనా నీ సన్నిధానంలో నాయన అనేక మంది బిడ్డలు వచ్చి ఉన్నారు. అలాగే రావాల్సిన బిడ్డలు కూడా త్వరపెట్టుకుని తీసుకురమ్మని అడుగుతున్నావు నాయన. అలాగే నాయన సహోదరులు నాయన వాక్యమునకు సిద్ధపడి ఉండగా వారి నోటిని మీరే బోరుగా వాడుకుని నాకును కూడినటువంటి బిడ్డలకును కావాల్సినటువంటి ఆత్మీయ ఆహారాన్ని సమృద్ధిగా దయచేయమని అడుగుతున్నాం ప్రభువా. అలాగే నేను సాక్ష్యానికి సిద్ధపడినటువంటి బిడ్డలకు కూడా నాయన మీరే ధైర్యాన్ని ఇచ్చి ప్రభువా నాయన ఈ యొక్క సాక్ష్యము మిమ్మల్ని మహిమపరచులాగున సహాయం చేయమని, మీకే ఘనత మహిమ ప్రభావం పొందుకోమని యేసుక్రీస్తు వారి నామమున స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, దయగల ప్రభా, స్తుతులపై ఆసీనుడా, ఈ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. ఇన్నాళ్ళు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు ప్రభా, మారని దేవా, మరుగనేది ఏదీ లేదు నాయన. నీ దగ్గర ఏది దాచలేము తండ్రి. ఇప్పుడు వరకు ఈ రీతిగా నాయన నీ బాహు నీ రెక్కల కింద మమ్మల్ని దాచి కాసి కాపాడి నాయన, మీరు సజీవులుగా మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచి దీర్ఘాయునిచ్చి ఆయుష్కాలం పొడిగించి దుష్టుడి మీద జయమిచ్చి నాయన మరొక నూతన దినంలో క్షేమంగా సురక్షితంగా అయా దాసరాల కుటుంబాన్ని, సంఘ బిడ్డల కుటుంబాన్ని, మా కుటుంబాన్ని నాయన క్షేమస్థితిని ఇచ్చిన ఆయన ఈ రీతిగా మరలా నీ సన్నిధానం గడిపే భాగ్యాన్ని మీరు మాకు ఇచ్చినందుకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. నాయన 5 నెలలు నీ రెక్కల నీడ ఎంతగానో దాచి కాచి కాపాడే ప్రభా, ఏ అపాయమే తెగులు గుడారాలు సమీపించనీయకుండా నాయన, ఏ వ్యాధి బలహీనత మమ్మల్ని అంటనీయకుండా ప్రభా, అయా నీ ఉచితమైన కృపను బట్టి, నీ దయను బట్టి, నీ వాత్సల్యమును బట్టి నాయన ఈ రీతిగా నాయన అయ్యా నిలబెట్టి నడిపిస్తున్నందుకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. మేమేమై ఉన్నాము అది నీ దయ నీ కృపేగా నాయన. మరి 6వ నెల 8వ తారీఖుల్లో ఈ పునరుత్థాన దినము ఈ రీతిగా నాయన నీ సన్నిధిలో గడిపే భాగ్యాన్ని మీరు మాకు ఇచ్చారు ప్రభా. నీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి, నీ ఆత్మ సన్నిధి ఇక్కడ నిలబెట్టండి ప్రభా. అయ్యా ఇదిగో తండ్రి, ఇప్పుడు వరకు పాటలతో మహిమ పొందారు, వాక్య ప్రత్యుత్తరాలు మీరున్నారు, వాయిద్యాల్లో ప్రాణం పెట్టారు. అయ్యా పాడిన ప్రతి ఒక్క బిడ్డలకి స్వరాలు అయ్యా వాళ్ళ వాళ్ళకి ఇచ్చిన తలాంతుని బట్టి నీ సన్నిధానంలో నీ కొరకు వాడబడే బిడ్డలుగా మీరు ఉంచినందుకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఇంకా నాయన నీ చేతుల అర్హతల పాత్రలుగా మేము ఉండాలి ప్రభా. ఏ పనికిరాని పాత్రని పారవేసే దేవుడు నువ్వు కాదు నాయన. సరిచేసి నాయన సారి మీద నిలబెట్టి నడిపించి సహాయము దయచేయండి. మరి నాయన ఇప్పుడు వారు నాయన వర్తమాన సమయంలోకి మేము వెళుచున్నాగా ప్రభా. అయ్యా యవన బిడ్డలను మీరు నిలబెట్టుకుని మాట్లాడండి నాయన. తండ్రి ఆత్మ బిడ్డలు మీరు ఉంచండి. అయ్యా ఇదిగో తండ్రి నీ వాక్శక్తి ఆ బిడ్డల నోటి నుంచి మాట్లాడి సహాయం దయచే నాయన. ఏ హృదయానికి ఏ వాక్యం అవసరం ఆ వాక్యంతో మాతో మీరు మాట్లాడండి ప్రభా. మరి నాయన ఇదిగో తండ్రి అయ్యా వచ్చిన బిడ్డలని ఆధీనంలో స్వాధీనంలో మమ్మల్ని కూడా నీ ఆధీనంలో స్వాధీనం ఉంచుకుని నడిపించి సహాయం దయచేయండి. మరి సాక్ష్యం చెప్తుండగా అయ్యా సాక్ష్యం చెప్పే బిడ్డల్లో మీరు చేసిన మేలులు నాయన నీ సంఘం ఎదుట నాయన నీ ఎదుట మేము నిలబడ్డప్పుడు ప్రభా అయ్యా పురిగల ఆత్మను దూరపరిచి మా ఎడల మీరు చేసిన ప్రతి మేలులను ఆయన అయ్యా నాయన ఇదిగో తండ్రి నీ పాదాల చెంత పెట్టి నేను తృప్తిపరిచే బిడ్డలుగా మేము ఉంటాం. మీ సహాయం దయచేయండి. కరెంటు నీ ఆధీనంలో సాధనలో ఉంచుకోండి. అయ్యా రావాల్సిన బిడ్డలను త్వరపెట్టి నడిపించండి. మందిరం అంతా నీ ఆత్మ సన్నిధితో నింపండి ఆయన. అయ్యా సంఘ సరిహద్దులు విశాలపరచండి, సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమును బట్టి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.